దోమతెరలు వాడాలి. అలాగే మనకి గర్భిణీలు ఉన్నారంటే ఫస్ట్ మన ఊర్లో 12 వీక్స్ అయిన వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తాం. వాళ్ళకి ఒక టీటీ ఇస్తాం.
ఫోన్, నా ఫోన్, ఫోన్.
రెండో టీటీ వేస్తాం. అంగన్వాడీ సెంటర్ చెప్తాం. మేము వాళ్ళు ఒకేసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. మేడం గారు చెప్పారు, పోషకాహారం పచ్చదనమైనటువంటివే తినాలి. పచ్చదనమైనటువంటి ఆకుకూరలు, పళ్ళు మాత్రమే తినాలి. అది అప్పుడు శారీరకంగా అభివృద్ధి పొందుతారు, పోషకాహారం కూడా ఉంటుంది. పుట్టే బిడ్డకు కూడా బరువు తక్కువ అవ్వకుండా, లో బర్త్ వెయిట్ బేబీస్ లేకుండా ఉంటారు, దాటి ఉంటారు. కాబట్టి ఉమ్ము నీరు తాగరు, ఏది తాగరు. కాబట్టి ఆరోగ్యకరంగా తల్లి ఉంటది, బిడ్డ ఉంటది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ అవ్వాలి. హాస్పిటల్ డెలివరీ అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి మీకు. హాస్పిటల్ డెలివరీ అయిన తర్వాత కరెక్ట్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్, ఆధార్ నెంబరు, ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు ఉండాలి. ఏ తప్పైనా ఏఎన్ఎం చేసిందంటే ఏమి చేయలేము అక్కడ. కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ, మేము గవర్నమెంట్ హాస్పిటల్ అవ్వండి, మేము ప్రైవేట్లో అయిపోతామని అంటే ప్రైవేట్ అయితే మీకు ఏమీ రావు. కాబట్టి ఇది మీకు ఒక ఉపయోగం. తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలంటే గవర్నమెంట్ హాస్పిటల్లోనే డాక్టర్ ఆధ్వర్యంలోనే డెలివరీ అవ్వాలి. పిఎంఏవై కూడా ఉన్నది. అంటే అవే ఉపయోగాలు చెప్తున్నాను మీకు. అది పిఎంఏవై ఉండాలంటే ప్రధానమంత్రి యోజన పథకం అన్నమాట. ప్రధానమంత్రి మోడీ మనకు పెట్టింది. పిఎంఎస్ఎంవై కూడా ఉంది. 9వ తారీఖున గర్భిణీలని తనిఖీలు అనేవి చేస్తారు, టెస్టులు అనేవి చేస్తారు, బ్లడ్ ఎంత అనేది చేస్తారు. లాస్ట్ టైంలో 7-8 మంత్స్ వచ్చేసరికి బ్లడ్ లాస్ అయిపోద్ది. అప్పుడు మనం హాస్పిటల్ తీసుకెళ్తే ఏఎన్ఎం కంపల్సరీగా తిట్లు కాయాలి. అలా ఉండకుండా ఉండాలంటే ఇంటి దగ్గర ఆకుకూరలు, పళ్ళు అనేవి బాగా తినాలి. అప్పుడు బ్లడ్ అనేది లాస్ ఉండదు. కొంతమందికి సికిల్ సెల్ ఎనీమియా టెస్టులు కూడా మేము చేస్తున్నాం గర్భిణీతో ఉండేటప్పుడు. బ్లడ్ ఏమాత్రం సడన్గా డౌన్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అలా కాకుండా మంచి పోషకాహారం తీసుకోండి.